చింతలపూడి వెళ్తుంటే దారిలో పెద్ద పాము. మౌనిక అక్కల్ని కలిసాము. చింతలపూడి దగ్గరలో ఉన్న influencers అన్నమాట. Phone రిపేర్ కని వెళ్తే drone గిఫ్ట్ వచ్చింది. హాయ్, గెటప్ బాగుందా? ఈరోజు నేను చింతలపూడి వెళ్తున్నాను. ఎందుకంటే అమ్మ ఫోన్ ఇలా లైన్లో వచ్చేసింది. దీనికి డిస్ప్లే మార్చాలో లేకపోతే ఫోన్ మార్చాలో చూద్దాం. అలాగే కొంతమంది ఇన్స్టాగ్రామ్ influencers చింతలపూడి వస్తున్నారంట, వాళ్ళని కూడా కలవాలి. వెళ్తుంటే దారిలో ఈ పాము ఏంటి ఇలా పడుకుంది అని చూస్తే చనిపోయింది. పాపం లారీయో కారో ఎక్కేసినట్టుంది. గంట సేపు చచ్చిపోయింది.
అది ఏదో ఎక్కింది, ఎక్కేసరికి అది డొల్లుకుంటూ డొల్లుకుంటూ పక్కకు వచ్చి
మేము చింతలపూడి వచ్చేసామండి. మన ఫాలోవర్స్ కలిసారు ఇక్కడ, మన వీడియోస్ చూస్తూ ఉంటారంట.
పొలం.
ఈ బాబుని ఎత్తుకొని ఫోటో దిగుతున్నాను. ఎత్తుకుపోతానేమో అని భయం భయంగా చూస్తున్నట్లుంది.
ఎవరి ఇల్లు ఈ చుట్టాలు కొత్తగా ఉన్నారని చెప్పి చూస్తున్నాడు.
మన కోసం ముందుగానే చింతలపూడి వచ్చి వెయిట్ చేస్తున్న మన ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళిపోదాం. ఈ అక్కేమో మౌనికా చౌదరి ఎలమర్తి, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ అన్నమాట. ఈ అన్నయ్యేమో వ్లాగ్స్ విత్ కృష్ణ. ఇద్దరు ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్సే. మేము ఎప్పటి నుంచో మెసేజ్ చేసుకుంటున్నాంలే కానీ ఈ రోజే ఫస్ట్ టైం కలిసాం. వీళ్ళేమో కృష్ణ అన్నయ్య వీడియోస్ లో కనిపిస్తారు కదా, వాళ్ళ టీం మెంబర్స్ అన్నమాట. ఇంకా అక్కడి నుంచి అందరం కలిసి mobilshop దగ్గరికి వెళ్ళిపోయామన్నమాట. ఈ షాప్ దగ్గర ఎంత మంది జనం ఉన్నారో. మేము కొంతసేపు ఆగి వద్దాం అనుకున్నాంలే గానీ ఎప్పుడు వచ్చినా ఇలాగే జనం ఉంటారంట. ఎంతమంది జనం ఉన్నా ఓనర్ గారు మమ్మల్ని పిలిపించి మాట్లాడుతున్నారు. మేము ఒక మొబైల్ కి సంబంధించి రిపేర్ కోసం వస్తే ఇక్కడ ఫ్యాన్లు, డ్రోన్లు, టీవీలు, వాచ్లు, ఎలక్ట్రానిక్ సంబంధించి బోల్డ్ ఉన్నాయండి. ఈ ఎంబోసింగ్ కార్డులు అయితే భలే ఉన్నాయి. మొబైల్ కి డిస్ప్లే వేయించుకోవచ్చులే గానీ కంపెనీతో వచ్చినంత క్వాలిటీగా ఉండదంట. అందుకనే ఈసారి ఎప్పుడైనా ఎక్స్చేంజ్ లో కొత్త ఫోన్ కొందాంలే అని ఆగిపోయాము. ఈ ఓనర్ గారు కూడా మన ఫాలోవరే అంట. నేను ఎప్పుడైనా కలిస్తే నాకు ఒక గిఫ్ట్ ఇద్దాం అనుకున్నారంట. ఈ రోజు మేము అనుకోకుండా కలిసేసాం కదా, అందుకే నాకు ఒక drone గిఫ్ట్ గా ఇచ్చేసారు. ఇదంత ప్రొఫెషనల్ కాదులే గానీ నేను సరదాగా ఆడుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇంకా మేము అక్కడ నుంచి భోజనం చేద్దామని రెస్టారెంట్ కి వచ్చేసాం. ఈ రోజు సాటర్డే, మా అమ్మ నాన్న ఇద్దరు నాన్ వెజ్ తినరు, వాళ్ళకి మాత్రం వెజ్ మీల్సే. అన్న శనివారం తినరు, శనివారం రెస్టారెంట్ వస్తే వెజ్ ఇలా. మిగిలిన గ్యాంగ్ మొత్తానికి బిర్యానీ.
అది పప్పు బ్యాచ్.
ఇవాళ ఒక్కరోజుకి మేము పప్పు బ్యాచ్.
చాలు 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 చాలు.
మీ ఓనర్ గారా? ఆహాహా.
ఈ అక్క ఇలా వచ్చి మాట్లాడిస్తుంటే నేను మన ఫాలోవర్ ఏమో అనుకున్నాను. మన ఫాలోవరే కానీ ఈ హోటల్ ఓనర్ గారంట. వీళ్ళ పాప కూడా మన వీడియోస్ చూసిందంట. భలే క్యూట్ గా మాట్లాడుతుంది నాతో.
నీ పేరేంటి?
ఖుషి అంట.
ఖుషి. ఓ సూపర్. భాను అక్క వీడియోలు చూస్తావా? బాగుంటాయా?
బాగా మాడుతుంది.
ఆ, అదే.
ఈ హోటల్లో పెట్టిన బిర్యానీ బాగుంది, వీళ్ళు చూపించిన అభిమానం బాగుంది. ఇంకా వీళ్ళందరికీ బాయ్ చెప్పి బయటకు వచ్చేసాము. కృష్ణ అన్నయ్య వాళ్ళు కూడా బయలుదేరతారంట. అప్పుడప్పుడు చింతలపూడి వచ్చినప్పుడు కలుద్దాంలే అన్నయ్య అని చెప్పి బాయ్ చెప్పేశాను. అందరివి చింతలపూడి దగ్గర వేరు వేరు ఊళ్ళు, మా అందరివి కలిపి ఒక ఊరైతే ఎంత బాగుండే అని అనిపించింది. ఇంకా మా కాక కూడా బాయ్ చెప్పేసి మేము కూడా ఇంటికి బయలుదేరిపోయాము. అసలు ఈ రోజు మాత్రం ఎండ బాగా వేస్తుంది. మే నెల మొత్తం వర్షాలే పన్ని, కానీ జూన్ నెల స్టార్ట్ అయిన దగ్గర నుంచి పిచ్చ పిచ్చగా ఎండలేస్తున్నాయి. సూపర్. మేము ఎప్పుడు చింతలపూడి వచ్చినా తిరిగి వెళ్ళేటప్పుడు ఇలా ఫలోడా తీసుకొని తాగుతూ ఉంటాం.
పలుకుదా అది నువ్వు తాగేది?
నేను ఐస్ క్రీమ్ విత్ పాలు, ఐస్ క్రీమ్ విత్ బాదం పాలు, వీళ్ళు బాదం పాలు. ఇప్పుడైతే ఈ drone ని ఓపెన్ చేసేద్దాం. లోపల మళ్ళీ బ్లాక్ కలర్ కానీ జిప్పు తీయాలి.
పాపకి ఓపెన్ చేస్తుంది.
ఇదేంటిది? ఆహా, వెయ్యి రెండు.
మూడు వందలు కాదు, రెండు వేలు.
ఏ బాబు ఇది ఏ వైరులు ఇక్కడ డాడీ చైనాలో రాసింది. ఎవరికన్నా అర్థమైతే చెప్పండి ఏంటిది.
చదువు, ఏదో ఒకటి చదువు. చైనా కొంచెం వచ్చుగా నీకు.
సోసో బోసో సాయి సోసా ఏంటిది నాకు అర్థం కావట్లే.
అదే చదువు, అదే అదే.
ఇది రిమోట్
అది రిమోట్. నేను ఇంకా దీనికి నేను దీనికి మధ్యలో వైర్లు ఉంటాయేమో ఎగిరిపోకుండా టాయ్ drone అంటే అనుకుంటున్నా.
కాదు, ఇది రిమోట్.
ఇది మామూలుగా drone drone లాగానే ఉంది. సో ఇదా కెమెరా?
ఈ కెమెరా
చెప్పాను మూడు కెమెరాలు ఉంటాయని.
అది బ్యాటరీయా?
ఆన్ చేద్దాం.
ఇంకా ఆన్ చేయాల్సిన సమయం వచ్చేసింది. ఎన్నిసార్లు ఆన్ చేసినా ఆన్ అవ్వలేదు. ఇంకా ఇది ఆన్ చేస్తే ఎగరలేదు. బ్యాటరీలో ఛార్జింగ్ అయిపోయిందేమో అని బ్యాటరీని ఛార్జింగ్ పెట్టాము. ఇప్పుడు ఛార్జింగ్ ఎక్కింది కదా, ఇందులో పెట్టాము. ఎగిరిద్దేమో చూద్దాం. గాల్లోకి ఎగిరిద్దినానా?
వైఫై ఆన్ చేయండి. ఇందులో.
వావ్, బాగా చూపిస్తుంది
నువ్వు అరే ఉరకరా, ఉరక మాకురా, కొత్త డ్రైవింగ్ మందంతా.
నేనే.
ఫోన్లో చూడు, అది అటు వెళ్ళిపోతుంది మరి.
ఒక పది నిమిషాల పాటు గాల్లో బాగానే ఎగిరింది ఇది. మళ్ళీ ఏమైందో ఏంటో టప్పి మన కింద పడిపోయింది. బహుశా ఛార్జింగ్ అయిపోయిందేమో. కిందంతా గడ్డి ఉండడం వల్ల డ్యామేజ్ ఏం అవ్వలేదులా అండి. ఈసారి గట్టిగా ఛార్జింగ్ పెట్టి రేపు ఒకసారి టెస్ట్ చేద్దాం. మన ఫాలోవర్స్ అంతా గోపవరం దగ్గర నుంచి వచ్చారు. నిన్ను ఏ ఊరు వెళ్ళినా మన ఫాలోవర్స్ నన్ను గుర్తుపట్టి నాతో మాట్లాడుతూ ఉంటారు. మరి కొంతమంది అయితే నా కోసం ప్రత్యేకంగా మా ఊరు వస్తున్నారు. ఇలా మీ అభిమానానికి నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇంత మంచి పేరు రావడానికి గల కారణమైన మన ఫాలోవర్స్ కి అలాగే మన సబ్స్క్రైబర్స్ కి అందరికీ చాలా thank you అండి.
ఉమ్, ఆవిడ మా వీడియోలో కనిపిస్తుంది తను కూడా.
ఉమ్. నేను పాప కనిపిస్తుంది.
అవునవును,
పాప ఇంకో పెద్ద పాప ఇంకెవరు ఉన్నారు?
ఆవిడ మా చెల్లెళ్ళ అమ్మాయి, చెక్కపల్లి వాళ్ళది.
ఎన్నయ్యలు మన వీడియోలో కనిపించే ప్రతి ఒక్కరి గురించి అడిగి మరీ మాట్లాడారు. నా కోసం ప్రత్యేకంగా మా ఇంటికి వచ్చి నాతో మాట్లాడినందుకు చాలా చాలా thank you అన్నయ్య. మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడూ ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను. తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం, సరేనా? బాయ్.